పిఠాపురాన్ని మహానగరంగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం MLA కొణిదల పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశారని రాష్ట్ర టీట్కో కార్పొరేషన్ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రాన్ని శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానాన్ని అజయ్ కుమార్ కుటుంబ సమేతంగా సందర్శించారు. ముందుగా కుక్కుటేశ్వర స్వామి వారిని, రాజరాజేశ్వరి అమ్మవారిని, దత్తాత్రేయ స్వామిని, పురుహూతిక అమ్మవారిని దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీపాద వల్లభ మహాసంస్థాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారిని వేద పండితులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, పాదగయ క్షేత్రం ఈవో కట్నం జగన్మోహన్, సంస్థానం ఈవో సౌజన్య, పార్టీ నాయకులు మొరాలశెట్టి సునీల్ కుమార్, సురవరపు సురేష్, డాక్టర్ పిల్లా శ్రీధర్, డాక్టర్ వరలక్ష్మి, కరణం సూరిబాబు, చెల్లుబోయిన సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం రోజులు సుపరిపాలన తర్వాత మొదటిసారి పిఠాపురం రావడమే మన కుక్కుటేశ్వర స్వామికి శివాలయంకి రావడం, అమ్మవారి ఆశీర్వచనాలు, శ్రీపాద శ్రీ వల్లభ స్వామి ఆశీర్వచనాలు, వీటిని అన్నీ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ టెంపుల్కి కూడా చాలా మంచి రోజులు వస్తున్నాయి. రెనోవేషన్కి మాస్టర్ ప్లాన్ కూడా ఫైనలైజ్ అయింది. తొందరలో ఈ టెంపుల్కి మహర్దశ చాలా బాగా చేసి భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించి, కళ్యాణ్ గారు పిఠాపురం ఒక పిఠాపురం ఎమ్మెల్యే కాకుండా ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ ఆయన మార్పు కళ్యాణ్ గారు చేసే అభివృద్ధిలో ఇది ఖచ్చితంగా కూడా ఉన్నత స్థానంలో ఇది నిలుస్తుంది. మా మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, పదుల కొద్దీ వందల కొద్దీ పనులు జరుగుతున్నాయి. రోడ్ల నిర్మాణం అయితే ఏమి, అభివృద్ధి కార్యక్రమాలు రకరకాలు పెద్ద కోట్ల నుంచి, అంటే ఒక బ్రిడ్జి వంతెన దాని తీసుకున్న దగ్గర నుంచి రోడ్లు లక్షల కోట్లలో రోడ్ల నిర్మాణం, అలాగే టెంపుల్స్ వాటిని అభివృద్ధి చేయడం, ప్రతి ఒక్కటి మా మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వంలో పిఠాపురం ముందరికి దూసుకుపోతున్నారని చెప్పి మున్ముందు ఇంకా కూడా పిఠాపురాన్ని ఒక మహానగరంగా కళ్యాణ్ గారు మాట ఇచ్చినట్టు ఖచ్చితంగా చేస్తారని చెప్పి, అలాగే ఈ ఆలయం కూడా మనకు చాలా ముఖ్యమైన ఆలయం. మన పిఠాపురం ఏదైతే మనం ఒక టెంపుల్ సర్క్యూట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అన్నారో దాంట్లో శివాలయం అనేది చాలా ముఖ్యం ఉంది. సో దీన్ని కూడా అతి త్వరలో ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ పురుహూతిక అమ్మవారు, అలాగే కుక్కుటేశ్వర స్వామి వారి దీవెనలు పిఠాపురం ప్రజల మీద, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద అందరికీ కూడా వాళ్ళ దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి మళ్ళీ ఒకసారి భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ thank you very much గారు.
కాకినాడ కూడా మే 31 దాకా ఎవరైతే లోన్ తీసుకో ఉన్నారో, ఎవరికైతే ఇల్లు ఇయ్యలేదో వాళ్ళ తరఫున గవర్నమెంట్ కడుతున్నది. మే 31 దాకా క్లియర్ చేశాం. సో దాని గురించి ఎటువంటి డౌట్ లేదు. నిన్ననే కలెక్టర్ గారు కూడా కన్ఫర్మ్ చేశారు, ఈ జిల్లాలో మే 31 దాకా ఏవేవి లోన్లు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తున్నామండి అని. ఓకే, సో మీకు 2-3 రోజులు.